ఒక ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఆ ప్రభుత్వం పెట్టే పథకాలను నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం ఉంచొచ్చు, తీసేయచ్చు. కానీ కొన్ని కొన్ని తీసేయడం అంత సులభం కాదు. అందుకని పేర్లు మార్చుకొని కంటిన్యూ చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఆరోగ్యశ్రీ కానీ, ఇలాగ మొన్నటి వరకు ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ, అంతకు ముందు వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ, ఇలాగ పేర్లు అయితే మార్చుకుంటారు, వాటిని తీసేయలేరు. 108 అంబులెన్స్ ఇప్పటికీ కూడా వైఎస్ఆర్ ముద్రే. కాకపోతే మన టీడీపీ హయాంలో చాలా వరకు పక్కకి వెళ్ళిపోయినాయి. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అవి మళ్ళీ రోడ్డు ఎక్కించారు. ఇంకా అత్యాధునిక టెక్నాలజీతో వాటిని అందుబాటులో తీసుకొచ్చారు. ఇలా కొన్ని కొన్ని మార్చడం అయితే వీలుండదు. అలాగే వ్యవస్థలు కూడా జన్మభూమి కమిటీలను చాలా సింపుల్గా పక్కన పెట్టినట్టు ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థని పక్కన పెట్టడం అనేది అంత సాధారణమైన విషయం ఏమీ కాదు. అలాగని పక్కన పెడితే దానికి ఆల్టర్నేటివ్ కూడా చూపించాలి. అందుకే గత కొద్ది రోజులుగా చంద్రబాబు నాయుడు గారు ఆ వాలంటీర్ల జపం చేస్తున్నారని చెప్పాలి ఒక రకంగా. ఆయన నోటి నుంచి మొన్న మధ్యన కూడా వాలంటీర్లకు మేము అధికారంలో వస్తే బాగా చూసుకుంటామని తాజాగా నిన్న మాట్లాడిన మాటలైతే వాళ్ళకి ఫస్ట్ టైం ఆయన నోటి నుంచి మళ్ళీ ఈ స్కిల్ డెవలప్మెంట్ అనే పదం రావడం, ఎందుకంటే అదే వ్యవహారంలో ఆయన జైలుకి వెళ్ళి వచ్చారు. తర్వాత కోర్టు నిబంధనల ప్రకారం దాని గురించి ఎవరు పెద్దగా ఎక్కడ మాట్లాడట్లేదు, ఏం అడగట్లేదు కూడా. కానీ మళ్ళీ ఆయన వాలంటీర్లకు స్కిల్ డెవలప్మెంట్ ద్వారా 30,000 నుంచి 50,000 వరకు సంపాదించుకునే మార్గాలు చూపిస్తాను అని చెప్పడం, వాలంటీర్ వ్యవస్థని కంటిన్యూ చేస్తామని చెప్తున్నారా, లేదంటే దాన్ని తెలివిగా డైవర్ట్ చేస్తామని చెప్తున్నారా? వాలంటీర్లు ఒక్క వైసీపీకే కాదు టీడీపీకి కూడా అవసరమని ఏమన్నా ఆయన భావిస్తున్నారా? దీని వెనక ఏంటి కీలక కోణం? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, మామూలుగా ఇప్పుడున్న పరిస్థితుల్లో నాకు తెలిసి గ్రౌండ్ లెవెల్లో మనం మీరు చూస్తున్నారు చాలా వరకు వాలంటీర్ వ్యవస్థను పక్కన పెట్టడం అంటే అది చాలా చిన్న విషయం కాదు. ఖచ్చితంగా దాన్ని కంటిన్యూ చేయాలి ఎవరు అధికారంలోకి వచ్చినా, లేదు ఒక ఆల్టర్నేటివ్ వ్యవస్థ చూపించాలి. అటువంటి ఆప్షన్ టీడీపీ దగ్గర లేదా, లేదంటే ఉందా? టీడీపీ కూడా వాలంటీర్ల అవసరాన్ని గమనించే బాబు గారు గత కొద్ది రోజులుగా మొన్న కడపలో కూడా ఆయన అదే మాట్లాడారు, మళ్ళీ ఇప్పుడు కూడా నేను తాజాగా మాట్లాడారు, కంటిన్యూ చేస్తామని చెప్తున్నారు.
వాలంటీర్ వ్యవస్థ మీద పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు చేసిన రోజున అప్పుడు నా వీడియోలు చూసినా లేదా ఇప్పటిదాకా కూడా నేను పెట్టిన ఏ వీడియో చూసినా చాలా స్పష్టంగా చెప్పాను, వాలంటీర్ వ్యవస్థ ప్రస్తుతానికి భ్రష్టు పట్టలేదు,
అవును.
ఒక సామాజిక న్యాయం జరిగింది ఆ వ్యవస్థ వలన.
అవును.
జన్మభూమి కమిటీ సందర్భంలో ఒక యాప్ పెట్టారు. ఆ యాప్లో ఉన్నటువంటి సిస్టమ్, దాంట్లో పనిచేసిన వాళ్ళు నాకు కొంతమంది తెలుసు. అందులో సిస్టమ్ ఏంటంటే, మీ పేరుతో అప్లై చేశారు మీరు ఒక అప్లికేషన్, మీరు అప్లై చేసింది గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్ళి, మీ అప్లికేషన్ ఆ జన్మభూమి యాప్లోకి వచ్చేది.
అప్పుడు అవును.
ఆ యాప్లో ఉన్నటువంటి జన్మభూమి కమిటీ వాడు వచ్చి మీ దగ్గర పరిశీలించి, మీరు మీ ఇంటికి కూడా రాడాడు, కానీ వాడు అక్కడ వాడి దగ్గర చూసుకుని మీ ఏరియాలో కనుక్కునేసి మీ గురించి లెక్క రాస్తాడు. దాంట్లో కొన్ని రూల్స్, తెలుగుదేశం పార్టీ కార్యకర్త, అయితే ఫస్ట్ ప్రయారిటీ, తెలుగుదేశం సానుభూతి పరుడు అయితే సెకండ్ ప్రయారిటీ, న్యూట్రలు మనం ఈ పథకం ఇస్తే మన వైపుకి టర్న్ అవుతాడు అనుకుంటే ఖచ్చితం అర్హుడే.
హ్మ్. ఓకే. హ్మ్. సెకండ్. హ్మ్. హ్మ్. వాడు అర్హుడే పథకానికి. హ్మ్. హ్మ్.
లేదు అతనికి ఇచ్చిన మనం గ్యారంటీ చెప్పలేమంటే 90% వేస్ట్, రాదు.
అనర్హుడు. హ్మ్. ఇంకా ఆడికి ఆ పథకం రాదు. హ్మ్.
అట్లాగే వేరే పార్టీ, అది బీజేపీనో జనసేనో కాంగ్రెస్ అంటే అసలు క్వశ్చనే లేదు.
హ్మ్. అదే వేరే పార్టీ సానుభూతి పరుడు. అది వాడికెవరు. హ్మ్.
ఇది అప్పుడు చేసినటువంటి విధానం.
అవును. హ్మ్.
ఈ జన్మభూమి కమిటీ విధానాలతో విరక్తి చెంది ప్యూర్ వన్ సైడెడ్ పెన్షన్లకి,
హ్మ్. అవును.
పైగా ఈవెన్ తెలుగుదేశం సానుభూతి పరుల దగ్గర కూడా 3,000 నుంచి 5,000 రూపాయలు పెన్షన్కి డబ్బులు తీసుకున్నారు.
హ్మ్. అదే. అవును.
అంటే 3 నెలల డబ్బులు నాకు ఇచ్చేస్తేనే చేస్తాం ముందు,
హ్మ్. హ్మ్. ముందిచ్చేయాలి. హ్మ్.
అట్లా తీసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
దాంతో విరక్తి చెందినటువంటి వాళ్ళకి ఇది ఒక అద్భుతమైన యాడెడ్ అడ్వాంటేజ్ అయింది.
హ్మ్.
అందులో వీళ్ళకి గౌరవ వేతనం ఇస్తున్నారు కాబట్టి మేమెందుకు ఫ్రీగా చేయాలన్నది లేదు.
హ్మ్. హ్మ్.
కేవలం 40 ఇళ్ళే కాబట్టి ఇంకో టెన్షన్ లేదు.
అవును. అవును.
దానికి తోడుగా ఆ ఊళ్ళోనే ఖాళీగా కూర్చునే బదులు ఒక పని.
హ్మ్.
ఇది క్రమంగా ఏ రూట్లోకి వెళ్ళిపోయిందంటే వేరే పని దొరికినప్పుడు ఆ వాలంటీర్లు ఇప్పుడు ఆ 40 ఏళ్ళలో ఎవరైనా ఏ సాఫ్ట్వేర్ కంపెనీకి సంబంధించినటువంటి వాళ్ళ తల్లిదండ్రులు వీళ్ళు ఉన్నారనుకోండి, అంటే సాధారణంగా సాఫ్ట్వేర్ కంపెనీలో వీటిలో హెచ్ఆర్లో ఇట్లా ఉద్యోగాలు చేసేవాళ్ళు ఇతర రాష్ట్రాలు ఇతర దేశాల్లో ఉంటున్నారు, వాళ్ళ తల్లిదండ్రులు ఇక్కడ ఉంటున్నారు, వీళ్ళు అక్కడ పేదరికపు లెక్కల్లోనే ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే వీళ్ళకి సంపాదన లేదు కదా, బిడ్డలు పంపించే సంపాదనే కాబట్టి వీళ్ళు ఇక్కడ ఈ ఖాతాలోనే వాళ్ళకి బెనిఫిట్స్ అందినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటి వాళ్ళకి ఇంకోటి వాళ్ళు కూడా వద్దనలా. ప్రతి వాళ్ళ రోజున మీరు అబ్జర్వ్ చేస్తే అట్లాగా అంటే ఇల్లు సొంతదయ్యి ఉంటుంది కానీ వేరే సంపాదన ఏం లేదు.
హ్మ్. హ్మ్.
అట్లాంటి వాళ్ళకి కూడా అర్హత చూపించారు కదా ఇందులో.
అవును. హ్మ్.
వీళ్ళకి ఏమ్మా నీకు మేము నెలకు 10,000 25,000 పంపిస్తున్నాం కదా, ఎందుకు నీకు ఆ డబ్బులు అంటే అది నా హక్కురా తీసుకొని అంటున్నారు వాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
అలాంటి బెనిఫిట్లు పొందినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకందరికీ కూడా ఇంటి దగ్గరికే వచ్చి ఇచ్చే వాలంటీర్ తల్లో నాలుకయ్యాడు.
హ్మ్. హ్మ్.
పార్టీలకు అతీతంగా ఇవ్వటం, కుల మత ప్రాంత వర్గ వర్ణ విభేదాలకు అతీతంగా ఇవ్వడం వలన వాళ్ళకి పూర్తి న్యాయం జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ వాలంటీర్ లేకపోతే అసలు ఏంటి అనే ఒక భయం వస్తుంది, చూస్తూ ఉండండి మీకని నేను మొదటి నుంచి చెప్తున్నా.
యాహ్! హ్మ్.
ఆ పరిస్థితి ఇప్పుడు స్పష్టంగా కనబడింది. మనం మొదట చెప్పినప్పుడు నేను పవన్ కళ్యాణ్ మాట్లాడినప్పుడు చెప్పా, అనవసరంగా మీరు లేనిపోని రచ్చ చేస్తున్నారు, ఇప్పటికి కూడా అంటుంటాడు 3,500 కేసులు ఇవి ఉన్నాయని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓసారి అదే పోలీస్ డిపార్ట్మెంట్ కాస్త కూర్చుంటే తెలుసుద్ది.
హ్మ్.
ఇప్పుడు మనం జర్నలిజం ఫీల్డ్లో పనిచేసాం, ప్రతి పోలీస్ స్టేషన్లో యూఐ అని ఒక లిస్ట్ ఉంటుంది, తర్వాత ట్రేస్డ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును. అవును.
యూఐ అంటే అండర్ ఇన్వెస్టిగేషన్.
అవును.
ఇవి సాధారణంగా ఒక అమ్మాయి వెళ్ళిపోయేటటువంటి కోణాల్లో కిడ్నాప్ అనేటువంటిది వెరీ రేరెస్ట్ ఆఫ్ రేర్.
హ్మ్. హ్మ్.
అమ్మాయి కిడ్నాప్ అనేటువంటిది రేరెస్ట్ ఆఫ్ రేర్, అప్పుడు టోటల్ డిపార్ట్మెంట్ స్పందిస్తుంది.
హ్మ్. అవును.
కానీ మైనారిటీ తీరినటువంటి వాళ్ళు వెళ్ళారు అంటే పోలీసులు చూసేది మైనారిటీ తీరారు, వాళ్ళ ఇష్టం.
హ్మ్. హ్మ్.
ఇందులో లేచిపోవడానికి వెళ్ళొచ్చు, ప్రేమతో వెళ్ళొచ్చు, లేకపోతే ఇంటి మీద విరక్తితో వెళ్ళొచ్చు, లేదా ఇంట్లో వాళ్ళ హింసను తట్టుకోలేక వెళ్ళొచ్చు.
హ్మ్. అవును. హ్మ్.
తర్వాత మళ్ళీ వాళ్ళు వాళ్ళు సర్దుకుని వచ్చేస్తారు.
హ్మ్.
వెళ్ళిపోయారన్నప్పుడు కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు వచ్చాక చెప్పరు.
హ్మ్. అవును.
ఇది ఎప్పుడో ఒక మంచి పోలీస్ ఆఫీసరు, ఏ కమిషనరో ఎస్పీ స్థాయి వాళ్ళు, లేదా డీజీపీ బలంగా కూర్చుని ఇవన్నీ తేల్చేయాలి నాకు అని ఒక డెడ్ లైన్ ఇచ్చారనుకోండి, అప్పుడు డీజీపీ ఆదేశాల మేరకు ఎస్పీలు, కమిషనర్లు వాళ్ళు కింద ఉన్న అధికారుల మీద ఒత్తిడి తెస్తే స్టేషన్ వారికి అప్పుడు ఈ వీళ్ళందరి దగ్గరికి పరిగెడతారు మీరు మళ్ళీ వీళ్ళు.
హ్మ్. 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 అవును. హ్మ్.
అంతేగాని ఫస్ట్ మనం కంప్లైంట్ ఇవ్వగానే పెట్టుకునే కేసు
హ్మ్.
మిస్సింగుల్ని ఈయన వ్యభిచారం కింద చూపెట్టాడు.
హ్మ్. అవును.
ఎలాగా వైసీపీ వాళ్ళకి వీళ్ళ అమ్మాయిని తారుస్తున్నారు అన్నట్టు.
అదే. అవును.
అది చాలా డెరగేటరీ కామెంట్ అన్నది మొదటి నుంచి నేను చెప్తా వచ్చి.
అవును. అవును. అవును.
వాలంటీర్ని శత్రువుగా చూడొద్దు, మీకు వాళ్లే రేపు పొద్దున అవసరం.
అవును.
ఎందుకంటే అరే ఒక మనం ఇప్పుడు ఏం ఆశిస్తున్నాం, ఇప్పుడు ఏమంటారు, పవన్ కళ్యాణ్ అనే ఆయన ఎవడికో ₹1,00,000 ఇచ్చాడు కాబట్టి పవన్ కళ్యాణ్ దేవుడు మిగతా అభిమానులు, అంతే కదా.
హ్మ్.
నీ ఇంటికే డబ్బులు ఇస్తే jagan ఇప్పించచ్చు, గవర్నమెంట్ డబ్బులే.
హ్మ్.
నీ ఇంటికే డబ్బులు ఇప్పిస్తే దేవుడు కాకుండా ఎట్ట అనిపిస్తాడు?
హ్మ్.
ఈ తెచ్చినోడిని దేవుడు అనుకుంటున్నారు ఇక్కడ, లేదా తెచ్చినోడిని ఆత్మీయుడు అనుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకోటి, మనం ఎంఆర్ఓ కార్యాలయాల చుట్టూ, కార్పొరేషన్ కార్యాలయాల చుట్టూ తిరిగేటటువంటి పరిస్థితి లేకుండా సర్టిఫికేట్ ఇంటికి తెచ్చి ఇచ్చేటువంటి వాలంటీర్ని ఎందుకు వాళ్ళు వ్యతిరేకిస్తారు, ఎందుకు వద్దంటారు?
హ్మ్. హ్మ్.
ఓ రకంగా చెప్పాలంటే ఒరిజినల్ ప్రజల వద్దకు పాలన ఇప్పుడు జరిగింది. ఇదివరకు చంద్రబాబు నాయుడు ప్రజల వద్దకు పాలన అని చెప్పేసి ఊరికి ఒక మీటింగ్ పెట్టించి అధికారులందరూ అక్కడికి వచ్చేలా చేసి కంప్లైంట్లు ఏమైనా చెప్తే దాని పరిష్కారం అని చెప్పేవాడు.
హ్మ్.
ఎంతమంది సర్టిఫికెట్లు ఏమైనా వచ్చాయి అప్పుడు? ఏం లేదు కదా, ఆఫీస్కి రా నేను చూస్తామని చెప్తారు.
హ్మ్. హ్మ్. అవును.
ఆ ఊర్లో రోడ్డు బాగాలేదండి, కాలువ బాగాలేదండి అంటే నిధులు వచ్చినప్పుడు సెట్ చేద్దామని చెప్పేవాళ్ళు, అంతే.
హ్మ్.
వాళ్ళు వచ్చి రావడం అదో సమావేశం పెట్టడమే ప్రజల వద్దకు పాలన.
అంతే. అవును.
బట్ ఇక్కడ ఇంటి వద్దకు పాలన వచ్చింది.
హ్మ్.
ఇంటి వద్దకు వచ్చినటువంటి పాలన మాకు అక్కర్లేదు, వాలంటీర్ మాకు అక్కర్లేదు, చంద్రబాబు నాయుడు వస్తే మాకు అద్భుతం జరిగిపోతుంది అని ఎవరు అనుకుంటారు?
హ్మ్. హ్మ్.
కాబట్టి వాలంటీర్లను తిట్టిన ప్రతిసారి నేను చెప్పా, మీరు రేపు పొద్దున వాలంటీర్తో బతకాల్సిందే, వాలంటీర్లను వద్దనుకుంటే జనం మిమ్మల్ని వద్దనుకుంటారు అన్నట్టు.
హ్మ్. హ్మ్.
నేను చెప్పింది మనం మొదటి నుంచి చెప్పేటువంటిది ఫ్యాక్టు స్ట్రైట్గా మాట్లాడుకుంటాం.
హ్మ్. హ్మ్.
ఎవరి కోసం ఇక్కడ అది jagan కి పెట్టుబడి కాదు, అది పాయింట్ వాస్తవం.
అదే. అవును. అవును.
ఇప్పుడు మరి చంద్రబాబు ఎందుకు చెబుతున్నాడు రోజు వాలంటీర్లకు అది ఎక్కువ ఇస్తాను ఇది ఎక్కువ ఇస్తాను?
అదే. అంటే ఇక్కడ బాబు గారు టీడీపీ అదృష్టం ఏంటంటే ఆ డెరిగేటరీ కామెంట్స్ చేసింది పవన్ కళ్యాణ్ కాబట్టి. అంటే ఈయన ఫస్ట్ వాలంటీర్, అదేలేండి.
ఆయన చేత చెప్పించారు.
అంటే ఈయన వాలంటీర్, అవును, మొదట్లో తిట్టారు.
వీళ్ళిద్దరూ బాగా తిట్టారు కదా ఎన్నాళ్ళు.
అవును అవును, కానీ తర్వాత తగ్గిపోయారు. స్టార్టింగ్ వ్యవస్థ వచ్చిన కొత్తలో ఆడోళ్ళు లేనప్పుడు ఇంటి అవునవును.
మనం అప్పుడు వీడియో తగ్గారు వాళ్ళు, ఇది కరెక్ట్ కాదు
తగ్గారు. తగ్గారు. కానీ మధ్యలో ఒకేసారి దాన్ని ఉనికి పుచ్చేసుకొని దాన్ని ఒకేసారి రేజ్ చేసింది పవన్ కళ్యాణ్.
అంటే వీళ్ళకేమో ఆ వ్యవస్థను నాశనం చేయాలని ఉంది కానీ మన చేతితో మట్టి అంటుకోవద్దని పవన్ కళ్యాణ్కి దోసేశారు అంతే.
ఆ బాధ్యత ఆయన భుజాల మీద పెట్టారు. అంటే అది పోయింది. అందుకని ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు గారు ఆ వ్యవస్థ గురించి మాట్లాడడం అంటే నిజంగా ఏంటి అంటే ఈయన ఉద్దేశం నిన్న మాట్లాడిన మాటలో ఒక 30,000 నుంచి 50,000 దాకా సంపాదించుకుంటే అంటే యువతకు నైపుణ్యం
ఇవన్నీ సాధారణంగా ఆయన సరదాగా చెప్తుంటాడండి. ఇప్పుడు ఇదివరకు డ్వాక్రా వాళ్ళకి చెప్పాడు, మీకు అందరు లక్షాధికారులు చేస్తాను, లేకపోతే కనుక నిరుద్యోగులందరినీ ఉద్యోగుల్ని చేస్తాను.
అంటే హ్మ్.
ఇవన్నీ ఏంటంటే ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే మీరు నేను సంపాదించుకుంటున్నాం మా వల్లే కదా అనుకోవాలి, ఇంతే ఉంటాయి ఇక్కడ, అంతకుమించి ఏముండదు ఇక్కడ.
హ్మ్. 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 హ్మ్.
బేసిక్గా 25,000 సంపాదించుకునే మార్గం అంటే పొద్దున అవునా నువ్వు సంపాదించుకునే మార్గం అన్నావు, అంతేగాని మేము ఇస్తామన్నావా నీకు?
హ్మ్. అంటే యువతకు శిక్షణ ఇచ్చి వాళ్ళకి నైపుణ్యాభివృద్ధి కోర్సులు ఏమన్నా చేర్పి వాళ్ళు అవన్నీ చేస్తారా?
ఏమైపోయినాయి ఇప్పటిదాకా? ఎంత ఇప్పుడు ఏళ్ళే ఎందుకు మిగతా వాళ్ళకి ఎందుకు ఎవరు, ఇంతకుముందు ఎందుకు రాలేదు?
స్కిల్ డెవలప్మెంట్ అదే కదా! హ్మ్. అంటే అది మొన్న కేసులో కూడా చెప్పింది అదే కదా! 2 లక్షల మందికి మేము చేసాం.
ఏరు మరి వాళ్ళంతా
80,000 మందికి ఆల్రెడీ ఉపాధి కూడా పొందుతున్నారని కదా లోకేష్ గారు ఇచ్చిన క్లారిటీ.
ఎంతని చెప్పారు వాళ్ళ జీతాలు?
హ్మ్.
వాళ్ళు ఎంతమంది జీతాలు?
అవును.
10,000 15,000 రూపాయల జీతాలదా?
హ్మ్. హ్మ్.
ఎవరికో ఒకరికో ఏమో వచ్చినట్టుంది, ఒకరికో నలుగురికో. అది కూడా ఏంటి 10 రోజులు ట్రైనింగ్ అట అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అదొక జోకు, అదొక కామెడీ, బేసిక్గా నడుస్తుంటుంది.
హ్మ్. హ్మ్.
సమస్య ఏంటంటే ఇప్పుడు ఇక్కడ బీటెక్ చేసినోడు అమీర్పేట వెళ్ళకుండా ఉద్యోగం వచ్చినోడు ఎవడు?
హ్మ్. హ్మ్.
అమీర్పేట, జేఎన్యూ, బెంగళూరు వెళ్ళకుండా ఉద్యోగం వచ్చినోడు ఎవడు?
అమీర్పేట ఏంటి? బెంగుళూరు, చెన్నై. హ్మ్. అదే. హ్మ్.
కాబట్టి అదేమంటే హైదరాబాద్ మళ్ళీ చంద్రబాబు వల్లే కదా అంటారు. అదొక భ్రమలో బ్రతకతో అందరినీ బ్రతకమంటారు.
హ్మ్.
ఇప్పుడు ఆ భ్రమ ఇంకొకటి, మేము వచ్చేస్తే మీరు అందరూ 50,000 సంపాదించుకుంటారు, 25,000 అంటే ఇప్పుడు ఏంటంటే వాలంటీర్లు బాగా కసితో ఉన్నారు కాబట్టి వాళ్ళని ఎప్పటికీ టార్గెట్ చేస్తున్నారు కాబట్టి ఆ కసిని తగ్గించుకోవడానికి లేదు లేదు మీకు తలా 25,000 50,000 వచ్చేలా నేను చూస్తానని చెప్పడం.
హ్మ్. అవును. వాలంటీర్లు కూడా బుజ్జగించే ప్రయత్నం అని అనుకోవాలా? లేదంటే ఇది ఇప్పుడు jagan గారికి కూడా ఒక సవాల్గా తీసుకోవాలా?
అంతే సీరియస్గా ఇప్పుడు వాలంటీర్లలో మొట్టమొదటి దశలో అట్లాగా సిన్సియర్గా వచ్చారు.
హ్మ్.
తర్వాత ఏమైపోయిందంటే 5,000 రూపాయలే కంటిన్యూ. వాళ్ళు ఏమనుకున్నారంటే ముందు 5,000 పెడితే తర్వాత 10,000 15,000 పెడతారు, కానీ అంతంత పెట్టేందుకు ప్రభుత్వం సిద్ధంగా లేదు.
అనుకున్నారు. హ్మ్. మొన్న ఒక 750 పెంచినట్టున్నారు కదా! హ్మ్.
దాంతో ఏం చేశారంటే మగాళ్ళు చాలామంది 90% వెళ్ళిపోయారు.
అవును.
ఇప్పుడు అంతా ఏంటంటే ఊళ్ళో ఉన్న ఆడపిల్ల, ఆ ప్రాంతంలో ఉన్న ఆడపిల్ల లేదా పక్కన ఉన్న ఆడపిల్లలో లోకల్ ఎమ్మెల్యేతోనూ లేకపోతే లోకల్గా ఉన్న కార్పొరేటర్లతోనూ చెప్పించుకుని వాళ్ళు వస్తున్నారు ఆ ఉద్యోగాల్లోకి.
లోకలోళ్ళు. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళు ఇట్లాంటి వాటికి ఏమీ ఇదేముండదు.
హ్మ్.
ఆ ఆడపిల్లల్ని ఇప్పుడు లేదమ్మా మీ జీవితం నేను బాగు చేస్తాను అనేటువంటి ఒక ఫీలింగ్ కల్పిస్తారు.
అంటే దాదాపు 2 లక్షల చిల్లర ఉన్నారు కదా! 2.5 లక్షల మంది ఉన్నారు.
2.5 లక్షలు
వాళ్ళందరి అవసరం తెలుసుకున్నారా చంద్రబాబు గారు? వాళ్ళ ద్వారా ఏమన్నా ఓట్ బ్యాంక్ ఇటు వస్తుందా వీళ్ళు నమ్మితే?
అంటే ఆ వ్యవస్థలోకి ఇప్పుడు వాళ్ళని తీసేస్తారు అనే ఫీలింగ్ jagan తీసుకెళ్తున్నాడు, వైసీపీ తీసుకెళ్తుంది.
హ్మ్.
వాలంటీర్ల వ్యవస్థ మీద వాళ్ళు చేస్తున్నారు.
అవునవును. హ్మ్.
jagan రోజు ఏం మాట్లాడుతున్నాడు, వాలంటీర్ల ద్వారా మీ ఇంటికి వచ్చిందా లేదా, చిక్కని చిరునవ్వుతో తెచ్చి పొద్దున్నే పెన్షన్ ఇస్తున్నారు అనే పాయింట్ చెప్తున్నాడు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని గురించి ఇక్కడ కాన్సెప్ట్ అనమాట అంతే.
అంతేగాని ఓటు బ్యాంక్ రాజకీయం ఏం లేదా ఇందులో?
ఓటు బ్యాంకే అక్కడ చిల్లు పెట్టాలి, మా వైపుకి రావాలి, ఇప్పటిదాకా పోతున్న దాన్ని మళ్ళీ మన వైపుకి తెచ్చుకోవాలనే ప్రయత్నం.
ఒక వ్యవస్థని ఏర్పాటు చేసి, అది వాలంటీర్ వ్యవస్థని ఏర్పాటు చేసిన జగన్మోహన్ రెడ్డి గారికి ఆ క్రెడిట్ ఇటువైపు తెప్పించుకునే ప్రయత్నం బాబు గారు చేయడంలో అంటే ఎంతవరకు సక్సెస్ అవుతారు ఇలాగ?
ఇప్పుడు బేసిక్గా చంద్రబాబు స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్ నేను చాలాసార్లు చెప్పాను, తిట్టుకోవచ్చు కానీ ప్రాక్టికల్గా మాట్లాడుకోవాలి కదా మనం.
అవును.
చంద్రబాబు నాయుడు ఏంటంటే ఒక ఈవెంట్ మేనేజ్మెంట్ స్పెషలిస్ట్ ఆయన.
అదే.
ఆయన ఒక దాన్ని ఏమంటారు, హైదరాబాద్లో 4 బిల్డింగ్లు ఇనాగ్రేషన్ చేస్తే అక్కడ జరిగిపోయినట్టే.
హ్మ్. హ్మ్.
అవి ప్రైవేట్ కంపెనీకి ఇచ్చాం మనం.
హ్మ్.
ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం ఎవరికి ఇస్తాడు? నీకు అర్హత ఉంటేనే ఇస్తాడు. ఏ అర్హత?
హ్మ్.
వాడి రిక్వైర్మెంట్.
హ్మ్.
మిగతా వాళ్ళ దాంట్లో నీకే కాదే ఇచ్చేది. ఇప్పుడు హైదరాబాద్లో ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు బెంగళూరు వాడు బాంబే వాడు లేడా?
హ్మ్. హ్మ్.
మరి వాళ్ళందరికీ కూడా నువ్వే ఉపాధి కల్పించినట్టే ప్రాక్టికల్గా.
హ్మ్.
రెండోది, నువ్వు బీటెక్ చదవకపోతే ఇచ్చేస్తాడు ఉద్యోగం?
హ్మ్.
బీటెక్ చదివాక ఆ మిగతా కోర్సులు చదవకుండా నీకు ఉద్యోగం ఇస్తారా?
హ్మ్.
కానీ చంద్రబాబు ఏం చెప్తారు, వాళ్ళ టీం ఏం చెప్తుంది? అసలు సాఫ్ట్వేర్ కంపెనీలు వచ్చినాయి అంటే ఆయన వాళ్ళే.
హ్మ్.
మరి అంతకుముందు పెట్టినటువంటి సాఫ్ట్వేర్ కంపెనీలన్నీ ఎప్పటి, ఆ తర్వాత పెట్టినవన్నీ ఎవరి?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ అదొక ఈవెంట్నే నాది, దీనివల్ల అసలు నువ్వు బతుకుతున్నావు అంటే ఏంటంటే, ఇప్పుడు రోజులు మారిపోయి సోషల్ మీడియా యుగం వచ్చాక ఇదివరకు నిన్ను రీచ్ అయ్యి చెప్పాలంటే కష్టం, అప్పుడు పేపర్ల ద్వారా రాయించేవాడు.
హ్మ్. అవును.
ఇప్పుడు నిన్నే రీచ్ అవుతున్నారు నీ వాట్సాప్ గ్రూపుల్లో, చంద్రబాబు మహానుభావుడు వల్లనే మీరందరూ ఉద్యోగాలు చేస్తున్నారు.
హ్మ్. అవును.
ఒక దాన్ని ఏమంటారంటే మన రెగ్యులర్గా మన మెదడులో అదొకటి నింపడం అనేటువంటి కార్యక్రమం నడుస్తుంది.
హ్మ్. హ్మ్.
అతని సింపుల్ లాజిక్ చెప్పాలంటే చంద్రబాబు నాయుడు అనేటువంటి వ్యక్తి అబోవ్ మిడిల్ క్లాస్ పర్సన్.
హ్మ్.
అంటే ఒక సంపద చేతిలో ఉన్నటువంటి వాళ్ళకి వేధింపులు లేనటువంటి వాళ్ళ బ్రతుకాలను బ్రతకనిస్తాడు.
హ్మ్.
కరెక్ట్గా చెప్పాలంటే వాళ్ళ జోలికి పోడు, వాళ్ళ బతుకాలను బతకనిస్తాడు.
హ్మ్. హ్మ్. అవును.
నా పేరు చెప్పుకో అంటాడు.
హ్మ్.
వాళ్ళు కూడా ఈ సోషల్ మీడియా ప్లాట్ఫారాల్లో బాబు వల్ల మేము ప్రశాంతంగా ఉన్నాం, మా ఇంట్లో 3 సాఫ్ట్వేర్లు, 4 డాక్టర్లు ఉన్నారు, అందరూ కూడా హ్యాపీగా ఉన్నారు, ఇదంతా బాబు గారి దయ వల్లే.
హ్మ్.
వాళ్ళల్లో ఎవడు కూడా బాబు ఇచ్చిన రూపాయి ఏం లేదు.
హ్మ్.
ఇది అది ఒక తరం, అది అయిపోయింది.
హ్మ్.
ఆ తరంలో పొలాలు అమ్ముకున్నారు, ఆస్తులు అమ్ముకున్నారు, పిల్లల్ని చదివించారు.
హ్మ్.
ఆ చదివేది చంద్రబాబు గారు ఈ చెప్పారన్నటువంటి కోణం. వాళ్ళందరూ వాళ్ళ పిల్లలు విదేశాల్లో సెటిల్ అవడమా లేదా హైదరాబాద్లోనా, ఇట్లా వాళ్ళ అమ్మ నాన్నల పొలాలు ఆస్తులు అమ్ముకుని వాళ్ళు చదివించడం వల్ల వాళ్ళు అక్కడికి వెళ్ళి సెటిల్ అయిపోయారు.
హ్మ్.
వాళ్ళు వాళ్ళ పిల్లలకి ఇది చెప్తూ ఉంటారు బాబు వల్ల అన్నట్టు.
హ్మ్.
ఎస్, బట్ అందులో బాబు నుంచి 5 వయసులు వెళ్ళాల, ఆ ఊరు డెవలప్ అయింది బాబు వల్ల కాబట్టి అన్నటువంటిది వాళ్ళ కాన్సెప్ట్ నాకు అర్థమైనంత వరకు.
హ్మ్. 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 హ్మ్.
లేదా మనం బెంగళూరు వచ్చి ఉద్యోగం చేస్తున్నాం అంటే ఆ రోజున ఆయన విజనేరా అన్నటువంటి అది ఆయన వే.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత వచ్చిన రాజశేఖర రెడ్డి అదే అభివృద్ధిని పేదవాడి గడపకి తీసుకుపోయాడు. సింపుల్ లాజిక్ ఇది.
హ్మ్.
ఒక కార్పొరేట్ విద్యా వ్యవస్థ, ఒక ప్రైవేట్ విద్యా వ్యవస్థలో చదవాలంటే నేను 10th class అప్పటి నుంచి ట్యూషన్స్ చెప్పేవాడిని.
హ్మ్.
నా 10th క్లాసులో ఉన్నప్పుడు చిన్నపిల్లలకి ట్యూషన్ చెప్పేవాడిని. ఇంటర్మీడియట్, డిగ్రీ అప్పుడైతే పెద్దవాళ్ళకి కూడా ట్యూషన్ చెప్పేవాడిని.
హ్మ్.
నేను డిగ్రీలో చేస్తున్నప్పుడు వీళ్ళకి చెప్పా, నేను పీజీ చేస్తున్నప్పుడు డిగ్రీ వాళ్ళకి కూడా చెప్పా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నా ట్యూషన్లు నేను ఎక్కడ చూసినా కూడా 5 రూపాయలు జీతం ఇవ్వడానికి, ట్యూషన్కి ఫీజు ఇవ్వడానికి గిలగిల్లాడేవాళ్ళు
హ్మ్. హ్మ్.
కూలీల పిల్లలు. నా దగ్గర నేనంతా కూడా మేమందరం ముగ్గురు ఫ్రెండ్స్ని కలిసి పెట్టాం ట్యూషన్.
హ్మ్. హ్మ్. హ్మ్.
1వ తరగతికి 5 రూపాయలు, 2వ తరగతికి 10 రూపాయలు అట్లా.
హ్మ్.
మా ఏరియాలోనే మినిమం 25 రూపాయలు ఉండేది, మ్యాక్సిమం 100 200 తీసుకునేవాళ్ళు అప్పట్లోనే.
హ్మ్. హ్మ్.
మేము కేవలం 5 రూపాయలు, ఎందుకంటే మనం పిల్లలం, మనం పేదరికం నుంచి వచ్చిన వాళ్ళం కదా, మనకు వచ్చిన విద్యని నేర్పుతా చేద్దామని 10th class దాకా చెప్పేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
డిగ్రీ చదువుతున్నటువంటి సమయంలో ట్యూటోరియల్స్ పెడుతూ అప్పుడు చూసాం వాళ్ళకి ఆ 5 రూపాయలు, 10 రూపాయలు, 50 రూపాయలు జీతం ఇవ్వడానికి వాళ్ళ వల్ల అయ్యేది కాదు.
హ్మ్. హ్మ్.
గవర్నమెంట్ స్కూళ్ళలో నా పిల్లలు చదివేది అయ్యేది కాదు.
హ్మ్. హ్మ్.
ఇక ఆ తర్వాత చదువులు మా దగ్గర చదివినటువంటి వాళ్ళు ఆ పాస్ అయ్యాక నార్మల్ పాస్ అయితే ఆ తల్లిదండ్రులు కూలి పనికి తీసుకెళ్ళిపోయేవాళ్ళు.
హ్మ్.
ఎందుకని? మళ్ళీ ఫీజు ఎవడు కడతాడండి?
హ్మ్.
గవర్నమెంట్ కాలేజీలో సీట్ వస్తేనే వాళ్ళని చదివిస్తాం, అట్లుండేది.
హ్మ్. అవును. హ్మ్.
ఆడపిల్లనైతే వద్దే వద్దు.
హ్మ్.
ఇవాళ ఫీజు రియంబర్స్మెంట్ వచ్చాక ఆడపిల్లల చదువులు పెరిగినాయి.
హ్మ్.
మీరు ఇదివరకు చూస్తే 10th highest drop outs ఆడపిల్లలు.
హ్మ్.
10th తర్వాత ఏం చదివిస్తాంలే.
అవును.
మధ్య తరగతిలో కూడా కొంతమంది చదివించగలిగేవాళ్ళు.
హ్మ్.
మధ్య తరగతిలో ఏం చేసేవాళ్ళు, 10th తర్వాత నువ్వు ఇంటి పని చూసుకో అనేవాళ్ళు. మంచి మార్కులు వచ్చిన వాళ్ళకి మాత్రమే, అది కూడా తల్లిదండ్రులకి పర్లేదులే మనం అని అనుకున్న వాళ్ళు మాత్రం ప్రోత్సహించారు. ఒక రకంగా చెప్పాలంటే అబోవ్ మిడిల్ క్లాస్ వాళ్ళు ప్రోత్సహించారు, మిడిల్ క్లాస్ ఎవరు ప్రోత్సహించాలి.
అదే. హ్మ్.
లేబర్లో అయితే అసలు తీసుకుని కూలి పనులకి వెళ్ళిపోయేవాళ్ళు. 4, 5వ తరగతి నుంచి కూలి పనులకు తీసుకెళ్ళిన వాళ్ళు బోల్డ్ అంతమంది తెలుసు. నా దగ్గరకు వచ్చే వాళ్ళలో కూలీకి పొద్దున పూట వెళ్ళి సాయంత్రం ట్యూషన్కి వచ్చేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
అట్లాంటి బోల్డ్ చూసాం, ప్రత్యక్షంగా చూశాను నేను.
అదే. అవును. అవును.
అలాంటిది ఇవాళ అసలు చదువుకి సంబంధించి డబ్బులకి ఏంటంటే లోటు వాళ్ళకి.
అవును. హ్మ్.
యూనిఫామ్లు ఇచ్చి చక్కగా స్కూళ్ళలో చదివిస్తున్నారు, తిండి పెడుతున్నారు కడుపు నిండా.
హ్మ్.
ప్లస్ అక్కడ ఇదివరకు మేము ఒక్కోసారి ఒక నెల జీతం వచ్చాక ఎవరో ఒకళ్ళం కొంత డబ్బులతో పులిహార ఎట్టంటే కొని పెట్టేవాళ్ళు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళకి ఎంత ఆకలి మీద ఉంటారో మాకు కనబడేది.
హ్మ్.
ఇవాళ తిండి చక్కగా కడుపు నిండా తింటున్నారు వాళ్ళు, మంచి బట్టలు వేసుకుంటున్నారు, ఇవన్నీ.
అవును. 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 హ్మ్.
అది గవర్నమెంట్ స్కూల్ పక్కన పెడితే ఈ ఫీజులు అనేది, ఫీజు రియంబర్స్మెంట్ అనేది లేకపోతే ఎవరు చదువుకుంటారు వాళ్ళు కాలేజీల్లో?
అవును. అవసరం.
అలాగే ఆరోగ్యశ్రీ లేకపోతే ఎంతమంది చచ్చిపోయేవాళ్ళండి?
అవును. హ్మ్.
అప్పట్లో ఈ మద్యం అనేది మనం ఆపలేము.
హ్మ్. హ్మ్.
ఆ కష్టపడి వచ్చేవాళ్ళు వాళ్ళు అదే అంటారు, ఏందండి బరువులు మోస్తే ఒళ్ళు పులిసిపోద్ది, ఆ మందు తాగపోతే మా ఆయన బతకలేడు, తట్టుకోలేడు, వాడి ఒళ్ళు నొప్పులు ఏం చెప్తామండి అనేవాళ్ళు.
హ్మ్. హ్మ్. అవును.
ఎందుకు ఈ తల్లిదండ్రుల, ఈ బిడ్డల తల్లిదండ్రులు వస్తుండేవాళ్ళు కదా, ఎందుకమ్మా ఆయన తాగి తంతాడంట బిడ్డని అంటే, తాగద్దని చెప్దామంటేనేమో ఇట్టయ్యా అని చెప్తారు.
హ్మ్. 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 హ్మ్.
అలాంటి స్టేజిలో ఆ హాస్పిటల్ ఫ్రీ కానీ ఇది అసలు కలలో ఊహించారా?
హ్మ్.
2004లో రాజశేఖర రెడ్డి రాకపోతే రోజూ చావులు కామన్, కనీసం పరిహారాలు కూడా ఇచ్చేవాళ్ళు కాదు.
హ్మ్.
ఇప్పటికి మళ్ళీ ఇన్సూరెన్సులు ఉన్నాయా, బీమా ఏది వైఎస్ఆర్ బీమా, ఎన్టీఆర్ బీమా ఉండేయా?
హ్మ్. హ్మ్.
అప్పుడు ప్రమాదవశాత్తు చనిపోతే 10,000 రూపాయలు ఎంత ఉండేది ప్రమాదవశాత్తు, అంతే.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
ఇట్లా సహజ మరణాలకి లేదు.
లేదు. సహజ మరణాలకు లేదు. హ్మ్.
అట్లాంటి స్టేజీ ఆ రోజున 2004 నుంచి పేదవాడికి విప్లవాత్మకమైనటువంటి మార్పులు వచ్చినాయి.
అవును.
మీరు 2004 తర్వాత చదివినటువంటి వాళ్ళల్లో 100కి 70 మంది ఫీజు రియంబర్స్మెంట్ వాళ్ళు, ఇవాళ ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు వాళ్ళే.
హ్మ్. అవును. హ్మ్.
అది అతని ఆస్పెక్ట్. అదే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఫాలో అవుతున్నాడు. చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఆ వర్గాన్ని అట్రాక్ట్ చేయాలంటే కొత్త కాన్సెప్ట్ ఇప్పుడు ప్రయత్నిస్తున్నాడు ఆయన.
హ్మ్. టీడీపీ రావాలంటే వాలంటీర్ కావాలి. ఆ ఉద్దేశం ఏమన్నా వచ్చిందా? ఒక యాంగిల్‌లో ఆ ప్రయత్నం కూడా చేస్తున్నారు.
ఖచ్చితంగా అంటే వాలంటీర్లలో తమ పట్ల వచ్చినటువంటి దురభిప్రాయాన్ని దూరం చేసి మీకు నేను మెరుగైన జీవితాన్ని ఇస్తాను, ఇప్పుడు ఎట్లయితే నవరత్నాలతో వచ్చినటువంటి వాటికి ఇంతకంటే మెరుగైన జీవితాన్ని నేను ఇస్తానని ఎట్ట చెప్తున్నారు, అదే ఇక్కడ.
హ్మ్. హ్మ్. అవును. అవును. ఒక ప్రయత్నం అయితే చేస్తున్నారు. రైట్, చూద్దాం. మొత్తానికి ఎన్నికల ముందు ఇటువంటి స్ట్రాటజీలు మామూలే. అందులోకి చంద్రబాబు నాయుడు గారు అంటే స్ట్రాటజీ కేర్ ఆఫ్ అడ్రస్ కాబట్టి ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ మీద పడ్డారు. వాలంటీర్ వ్యవస్థకు కూడా ఆయన మెయిల్ చేస్తామని చెప్పడం, వాళ్ళకు కూడా కొన్ని మార్గాలు చూపించాలని చెప్పడం, అందుకే ఈ స్కిల్ డెవలప్మెంట్ చేస్తాం, 30,000 నుంచి 50,000 వరకు సంపాదించుకునే అవకాశం కల్పిస్తామని. మరి ఎంతవరకు వాళ్ళు ఈ టర్న్ తీసుకుంటారు, ఈ రాజకీయం ఎంతవరకు వర్కౌట్ అవుతుంది చూద్దాం.